హోటల్ రూంలో అడ్డంగా దొరికిపోయారట శేఖర్ మాస్టర్, రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి రష్మి, అదేవిధంగా శేఖర్ మాస్టర్ ఒకే రూమ్లో దొరికిపోవడం ఏంటి అని కూడా అందరూ షాక్ అయిపోతున్నారు. అయితే కొన్ని కొన్ని కథనాలు కళ్ళతో చూస్తే కానీ నమ్మలేం, చెవులతో వింటే కానీ నమ్మలేం. కానీ కొన్నిసార్లు మన చెవులు, మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. ఈ నేపథ్యంలో మరి శేఖర్ మాస్టర్, రష్మి ఒకే రూమ్లో ఉన్నారు అనడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. ఇద్దరు కూడా మరి షూటింగ్ పర్పస్లో మరొక దేశానికి వెళ్ళనుండగా మరి హోటల్లో ఒక రూమ్ తీసుకున్నారు. ఇంకా ఆ దేశంలో రూమ్ తీసుకొని ఉండడంతో అక్కడున్న ప్రేక్షకులందరూ కూడా ఇద్దరు కలిసి ఒకే రూమ్లో ఉన్నారు అని అనడంతో అందరూ కూడా ఒకలాగా ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ నిజానికి వస్తే వారి మధ్యలో ఏదీ లేకుండా సామరస్యంగా మంచిగా కలిసి ఉంటారు. ఎన్ని ఏదేమైనా వారిద్దరైతే చాలా చాలా బాగుంటారు. వాళ్ళ మీద వస్తున్న ఏ పుకాడైనా సరే చాలా నెగిటివ్ అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చింది రష్మి. అయినప్పటికీ కూడా ఇదంతా కావాలని ఎవరు చేస్తున్నారంటూ కూడా ఎన్నో సందర్భాలలో కూడా చెప్పుకొచ్చారు రష్మి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రూమ్ విషయం అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.